మరి మా మిత్రులు, మరి ఇప్పుడు ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ కూడా మరియు పిల్లలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. మరి మేము సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ బ్యాచ్లో ఉన్నప్పుడు గురువులు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. వాళ్ళు ఎట్లయినా కానీ మనకి విద్య నేర్పించాలా, అందరి పిల్లల్ని బాగా ఉన్నత స్థానానికి తీసుకుపోవాలని వాళ్ళ ధ్యేయంతో పనిచేసినారు. మరి ముఖ్యంగా మన శేషాచార్య హెడ్ మాస్టర్ గారు అయితే ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్ల వాళ్ళు ఎక్కడ రామ్నగర్లో కూడా వచ్చి బస్ స్టాండ్ నుంచి ఇక్కడ రామ్నగర్కి వచ్చే లోపల పిల్లలందరూ కూడా ఒక దీంతో అందరూ లెఫ్ట్ సైడ్లోనే పోవాలా, మరి బయట ఎవరన్నా ఉన్నా కూడా గేట్ క్లోజ్ చేసిన తర్వాత ఎవరిని లోపలికి అనుమతించేవారు కాదు. మరి వాళ్ళకి బాగా దెబ్బలు కూడా కొట్టేవాళ్ళు. మరి అటువంటి గురువులంతా మాకంతా బాగా రామప్ప సార్ అందరూ కూడా చాలా బుద్ధులు మరి విద్యను అంతా మంచిగా నేర్పించి అందరూ కూడా మా మిత్రులందరూ కూడా వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. మరి నేను కూడా ఆ రోజు ఈ సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ బ్యాచ్లో నేను స్కూల్ ఫస్ట్ రావడం జరిగింది. మరి నేను కూడా అగ్రికల్చరిస్ట్ని. భూ అప్పుడు మా పార్లమెంట్లో నేను వ్యవసాయ శాఖ తీసుకొని మరి వీళ్ళు చెప్పినట్లు అక్కడ ఒక ఎనిమిది తొమ్మిది ఎకరాలు అక్కడ గార్డెన్ అంతా చేసేసి అన్నీ పండించేవాళ్ళము. మరి నేను టెన్త్ క్లాస్ అయిన తర్వాత పియూసీ కర్ణాటకలో హొస్పేటలో చేసినాను. మరి తర్వాత నాకు అగ్రికల్చర్ ఇంజనీరింగ్ సీటు రాయచూరులో రాలేదు కాబట్టి నాకు వన్ ఇయర్ గ్యాప్ పడింది. నేను అక్కడితో ఆపేసి వ్యవసాయ రంగానికి మరి ఇండస్ట్రియలిస్టులుగా మైన్ ఓనర్గా పనిచేసినాము. మరి ఈ స్కూల్ని మరవలేని అవి పరిస్థితులు. మరి అందరూ కూడా విద్యాబుద్ధులు నేర్పి మా స్టూడెంట్స్ అందరూ కూడా వివిధ రంగాల్లో అందరూ రాణిస్తున్నారు. మరి రెండు వేల పదిలో కూడా ఈ ఈవెంట్ చేసిన పూర్వ విద్యార్థుల్ని మరి ఈరోజు చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, మా గురువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.